నమస్కారం, నా పేరు రాజేష్ బాబు, వింజమూరు మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా పనిచేస్తున్నాను. గత కొంతకాలం నుంచి వర్షాలు విపరీతంగా కురవటం, దానివలన లోతట్టు ప్రాంతాలు జలమయం కావటం, పారిశుద్ధ్యం లోపించటం జరుగుతుంది. దాన్ని పరిష్కరించడానికి పంచాయతీ సెక్రటరీలందరినీ నిన్న మీటింగ్ పెట్టి అందరి అండ్ ప్రతి పంచాయతీలో రివ్యూ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా పిఆర్ వన్ యాప్లో ఉన్న బుష్ క్లియరెన్సు, తర్వాత శానిటేషన్కి సంబంధించి silt removal, garbage cleaning, drainage cleaning ఇవన్నీ తక్షణమే చేపట్టాలి. చేపట్టిన తర్వాత పివా పిఆర్ వన్ యాప్లో వాటిని అప్లోడ్ చేయాలి, విత్ ఫొటోస్తో సహా ప్లస్ వీడియోతో సహా చేయాలని చెప్పడం జరిగింది. వాటర్ కంటామినేషన్ జరగకుండా ప్రతి సోర్స్ నుంచి క్లోరినేషన్తో వాటర్ వెళ్ళాలి. తర్వాత ప్రతి ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకు పూర్తిగా క్లీన్ చేయాలనేది కూడా ఆదేశించి వాటిని కూడా పిఆర్ వన్ యాప్లో పూర్తిగా అప్లోడ్ చేయాలని ఈ సెక్రటరీకి ఆదేశించడం జరిగింది. దీంట్లో భాగంగా మన వింజమూరు మండలంలో పన్నెండు గ్రామ పంచాయతీల్లో ప పదకొండు ఓహెచ్ఎస్ఆర్ ఓహెచ్ఎస్ఆర్ క్లీనింగ్ జరగటం జరిగింది. తర్వాత వాటికి సోర్సెస్ నుండి క్లోరినేషన్ వాటర్ పూర్తిగా క్లోరి క్లోరైడ్ వాటర్ని మేము అందిస్తున్నాము. అయినా కూడా కొన్ని కొన్ని చోట్ల ఇంకా జ్వరాలతోటి ఇబ్బంది పడుతున్నారని తెలుస్తుంది. పూర్తి స్థాయిలో సిబ్బంది ఎటువంటి కంటామినేషన్ వాటర్ లేకుండా, ఎటువంటి అవుట్ బ్రేక్ జరగకుండా మేము మా సిబ్బందిని సంసిద్ధులను చేశాము. వీటితో పాటు ఎన్ఆర్ఈజిఎస్లో కూడా శానిటేషన్ వర్క్స్కి సంబంధించి కొత్తగా ప్రపోజల్ పెట్టే వాటిలో కూడా ఈ శానిటేషను, ఈ డ్రైనేజ్ క్లీనింగ్ సంబంధించి కూడా కొన్ని వర్కులు ప్రపోజల్ చేసేసాము. అవి కూడా పూర్తి స్థాయిలో చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.